Nandamuri Balakrishna Boyapati Srinu combo అంటే బ్లాక్ బస్టర్ అని ఇప్పటికే రుజువైంది. వీరిద్దరి కాంబోలో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ చిత్రాలు బాక్స్ ఆఫీస్ను ఊపేశాయి. అంతేకాకుండా బాలయ్య కెరియర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచాయి. ఇక అఖండ చిత్రానికి సీక్వెల్గా వస్తున్న akhanda2 తాండవంపై అభిమానుల్లో అంచనాలు ఆకాశాన్ని తాకుతూ ఉన్నాయి. గతంలో రిలీజ్ అయిన ఓ టీజర్ యూట్యూబ్ను షేక్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా ఈ యొక్క మూవీ నుంచి రెండో టీజర్ను కూడా విడుదల చేశారు మేకర్స్. బ్లాస్టింగ్ రోర్ పేరుతో రిలీజ్ అయిన ఈ యొక్క టీజర్ ఆసక్తికరంగా ఉంది. సినిమాపై అంచనాలను మరింత పెంచేసింది. ఇక బాలయ్య డైలాగ్స్ టీజర్కే హైలైట్గా నిలిచాయి. సౌండ్ కంట్రోల్లో పెట్టుకో అంటూ బాలయ్య విలన్స్కు ఇచ్చే వార్నింగ్ ఫ్యాన్స్ను ఆకట్టుకుంటూ ఉంది. ఇక తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఈ యొక్క చిత్రానికి మేజర్ హైలైట్గా నిలవనుంది. Balayya mass dialogues, Thaman background స్కోర్కు థియేటర్ల పరిస్థితి ఏంటా అని ఫ్యాన్స్ కామెంట్ చేస్తూ ఉన్నారు. తాజాగా రిలీజ్ అయిన టీజర్లో తమన్ మ్యూజిక్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక akhanda2 తాండవం బాలయ్య కెరియర్లోనే తొలి పాన్ ఇండియా చిత్రం కావడంతో అంచనాలు తారా స్థాయిలో ఉన్నాయి. ఇక 2021లో వచ్చిన అఖండ సినిమాలో బాలయ్య రెండు పాత్రల్లో నటించారు, అఖండ, మురళీకృష్ణ. అయితే ఈ యొక్క సినిమాలోనూ అవే రెండు పాత్రలు అలాగే ఉండనున్నట్లు తెలుస్తూ ఉంది. తాజాగా మురళీకృష్ణ క్యారెక్టర్కు సంబంధించిన టీజర్ను రిలీజ్ చేసింది చిత్ర బృందం. ఇక ఈ యొక్క టీజర్ను తెలుగుతో పాటు తమిళ, కన్నడ, హిందీ, మలయాళ భాషలో రిలీజ్ చేశారు. ఇక డిసెంబర్ 5న ఈ యొక్క మూవీ పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ కానుంది. అయితే మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్ర బృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను వీక్షించిన ఏపీ మాజీ మంత్రి రోజా తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్ర బృందంపై. బాలయ్య బాబు గారు టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మరి ముఖ్యంగా మీరు చెప్పిన డైలాగ్స్ కానీ వింటుంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే బోయపాటి శ్రీను మేక్ ఓవర్ కానీ, అలాగే స్క్రీన్ ప్రజెంట్ కానీ ప్రతి ఒక్కటి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ రోజా చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.